సెకండ్, ఇంకొక మేజర్ డిఫరెన్స్ ఎక్కడ వస్తుందంటే ఎనస్థీషియా విషయంలో. సో ఇది వరకు ఎపిడ్యూరల్ ఆర్ జనరల్ ఎనస్థీషియాలో చేసేవాళ్ళం, ఇప్పుడు మనం షార్ట్ స్పైనల్లో చేసుకోవచ్చు.
అవును. ఓహో! గ్రేట్.
ఇంకొక మేజర్ విషయం ఫాస్ట్ ట్రాక్కి దానికి చేంజ్ ఏంటంటే అప్రోచ్.
ఆ!
సో అప్రోచ్లో ఇన్సిషన్ సైజ్ ఒకటి main.
Okay madam.
So twenty centimetres ఉండాల్సిన ఇన్సిషన్ టెన్ సెంటీమీటర్స్లోనే చేస్తాము.
ఓకే. దానివల్ల పేషెంట్ పెయిన్.
దానివల్ల పెయిన్ తగ్గుతుంది, ఇన్ఫెక్టివ్ రేట్ కూడా తగ్గుతుంది పోస్ట్ ఆపరేటివ్గా.
ఓహో! సో హ్మ్.
సో సెకండ్ వచ్చేసి అప్రోచ్, సబ్వాస్టస్ అప్రోచ్ అని ఇది వరకు మజిల్ని కట్ చేసి చేసేవాళ్ళం ఈ ప్రొసీజర్. ఇప్పుడు మజిల్ని పక్కకి జరిపి చేస్తున్నాం అనమాట. ఎందుకంటే అడ్వాన్స్డ్ రీసెంట్ టూల్స్ ఉన్నాయి మన దగ్గర, జిగ్స్ కానీ బోన్ కట్టర్స్ కానీ ఉండడం వల్ల.
Okay madam. Okay madam.
So దానివల్ల మినిమల్ సాఫ్ట్ టిష్యూ డిసెక్షన్ ఉంటే పోస్ట్ ఆపరేటివ్ పెయిన్ కూడా తక్కువ ఉంటుంది పేషెంట్కి. So next femoral or adductor canal block ఇస్తాం వల్ల పోస్ట్ ఆపరేటివ్లో మోకాలు చుట్టూ ఉండే పెయిన్ కూడా ఉండదు పేషెంట్కి. థర్డ్ థింగ్ వచ్చేసి పోస్ట్ ఆపరేటివ్గా పేషెంట్ని ఎర్లీగా మనం మొబిలైజేషన్ చేస్తున్నాం కాబట్టి Foley's catheterization are drain removal తొందరగా చేసుకుంటాం అనమాట. సో దానివల్ల కూడా ఇన్ఫెక్టివ్ రేట్ తగ్గుతుంది. సో వీటన్ని పక్కన పెడితే ఇంకొక major advantage and major complication for T K R వచ్చేసి deep vein thrombosis.
Okay madam.
Prolonged rest ఉండడం వల్ల. So deep vein thrombosis risk కూడా ఫాస్ట్ ట్రాక్ నీ రీప్లేస్మెంట్లో తక్కువ ఉంటుంది. ఎందుకంటే మనం ఇమీడియట్గా మొబిలైజేషన్ చేస్తున్నాం ట్వంటీ ఫోర్ అవర్స్లోనే. సో ఇమీడియట్గా పేషెంట్ నడిస్తే ఏమవుతుందంటే మజిల్ యాక్టివిటీలో ఉండి బ్లడ్ క్లాట్ అవ్వడం అనేది రక్తనాళాల్లో తక్కువ ఉంటుంది అనమాట.
ఓకే. లైఫ్ కాంప్లికేషన్స్ అవన్నీ తగ్గుతాయండి.
తక్కువ ఉంటాయి. Heart related, lung related issues కూడా చాలా తగ్గిపోతాయి.